నిషా రేపు నైన్కు వచ్చి పికప్ చేసుకుంటా ఓకే ఐ లవ్ యురే నిషా నాకు ఉద్దేశం లేదు ఏంటమ్మా నిషా వాయిస్ డల్గా ఉందేంటి ఉంది ఏంటి చెప్పమా పర్లేదు అన్ని మనసులోనే దాచుకుంటావు అమ్మాయితో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయద్దని ఎన్నిసార్లు చెప్పాను అమ్మా నేను రావడానికి లేట్ అవుతుంది నువ్వు ఫోన్ చేయదండి సార్ సార్ ఆఫ్ ఐ ఎంటైర్ ప్రాసెస్ ఎమోషన్ చెప్పడానికి ఇంగ్లీష్ అక్కర్లేదురా ఏ భాష అయినా ఓకే నువ్వు మేనేజ్ చేస్తున్నా నీ టెన్షన్ దాని వెనకున్న ఇంటెన్షన్ చెప్పరా వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నావు లేదు సార్ నేనేం తీసుకోలేదు ముప్పై కోట్లు నాకు పెద్ద మ్యాటర్ కాదు మూడు రోజుల్లో సంపాదిస్తాను కానీ నన్ను మోసం చేసావు చూడు అది అది భరించలేదు నేనెవరినైనా వదిలేస్తాను కానీ నమ్మక ద్రోహం చేసిన వాడిని వదిలియ్యాను ఒకవేళ వదలాల్సి వస్తే ఈవిడ ప్రభాస్ తల్లి ముప్పై రోజుల్లో ఆంగ్ల భాష పుస్తకాన్ని ముప్పై ఏళ్ల నుంచి చదువుతున్నా ఇప్పటికీ ముప్పై పదాలు కూడా రాలేదు ఈ రోజు సిటీలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది పుర్రికో బుద్ధి జెహకో రుచి అన్నట్లు ఓ కాలేజ్ స్టూడెంట్స్ తమ ఫేర్వెల్ పార్టీని

దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు ఎందుకండి ఇన్నిసార్లు వచ్చి అవమానపడతారు దయచేసి ఇంకోసారి రాకండి మా ఉద్యోగాలు పోతాయి అరే నాన్నరా ఏనా రేంజ్ బెంజ్ షడా

స్టేట్ మొత్తం తెలిసేలా గోల చేయాలా యూ విద్య డోంట్ సే ఎనీథింగ్ ఏ ఛానల్ వచ్చాడు జెమిని టీవీ చి సిగ్గు లేదురా ఒక జెమిని లో వచ్చావు ఎన్డి టీవీ లో రావచ్చు కదా బీబీసీ లో రావచ్చు కదా సిఎన్ఎల్ లో రావచ్చు కదా ఎలా ఉంది పెర్ఫార్మెన్స్ అద్దరి అన్నా సైకిల్ గ్యాప్ లో బెల్ట్ తీసి కుమ్మేస్తాం అనుకున్నాను కుమ్మేసేవాడి రా కానీ బెల్ట్ తీస్తే ప్యాంట్ ఊడిపోద్ది ఎండి టీవీ అంటే బీబీసీ అంట పరువు ప్రతిష్ట అంత గంగలో మిక్సింగ్ మిక్సింగ్ హే రాజేశ్వరి వాడి కాలేజ్ ఆఖర్ రోజు బర్త్ డేలు మ్యారేజ్ డేలు ప్రతి సంవత్సరం వస్తాయి కానీ ఫేర్వెల్ డే లైఫ్ లో ఒక్కసారే వస్తుంది లెట్ హిమ్ ఎంజాయ్ ద మాక్సిమం

మిగతా విషయాలు భద్రం గారు చెప్తాడా రే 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 ఏంట్రాది అవునరా టూ డేస్ లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అయిపోతున్నాం అది కదరా ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా అరేంజ్ చేసేది ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని లాస్ట్ టైం అన్నారు రాలేదు కదరా ఈసారి చాలా స్పెషల్ టెన్ ఇయర్స్ తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వస్తున్నారా మళ్ళీ మనమందరం అందరం కాలేజీ రోజులన్నీ గుర్తు చేసుకొని ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం రా నీకెందుకురా నీకెందుకు ఫీల్ ఎవరి మీద ఫ్రెండ్స్ రాజేష్ గీత సీత పండు నందిని రఘు సీను బుజ్జి పది సంవత్సరాలు కలుస్తున్నావు ప్రోగ్రామ్ మీరు తీసేస్తా అన్నా కుదరద అక్కడ బోల్ అరేంజ్మెంట్ చేసుకోవాలరా ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం రేపు రేవ్ కాలేజ్కి వెళ్ళా సర్టిఫికెట్ తీసుకుని నువ్వు కూడా బైల్ తీర్రా ఆ బాబాయ్ బాబాయ్ రే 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 బాబాయ్ తప్పదన్న గారు నాకు సర్టిఫికెట్స్ చాలా అవసరం ఎప్పుడేదో ఫిట్టింగ్ బుర్తు

కండిషన్ చాలా సీరియస్ ఎక్కడికి వెళ్తున్నావు హాస్పిటల్ నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళ నాన్న ఎవరో తెలుసా